Hi friends, welcome back to my channel. So ఈరోజు వచ్చేసి ఇంకో మంచి వర్క్ బ్లౌజ్ అండ్ శారీతో అయితే మీ ముందుకు వచ్చేసానమాట. సో మనం వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని ఒకసారి చూడండి. వీడియోస్ అన్నీ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కన ఒక బెల్ గంట ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే మీకు నేను ఏ వీడియో పెట్టినా వెంబడే నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. సో మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఈరోజు వచ్చేసి ఒక మంచి లాంగ్ అండ్ షార్ట్ వీడియో, అంటే లాంగ్ అండ్ షార్ట్లో ఫ్లవర్ అండ్ లీవ్స్ అనేది ఎలా కుట్టాలి అనేది చూపిస్తాను అనమాట. సో ఇప్పుడు వచ్చేసి వీడియోలోకి వెళ్దాం. సో ఈరోజు వచ్చేసి ఇది ఖాదీ సిల్క్ అనమాట, ప్యూర్ ఖాదీ, చాలా బాగుంటుంది. జస్ట్ చిన్న కడ్డీ బార్డర్ వచ్చింది. పీచ్ కలర్ శారీకి zari and lavender green pink shades అయితే వచ్చాయన్నమాట. శారీ మొత్తం ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది. కట్టుకుంటే అయితే ఏమంటారంటే చాలా సాఫ్ట్గా కంఫర్టబుల్గా కూడా ఉంటుంది అనమాట. సో సమ్మర్లో అయితే చాలా బాగుంటుంది. ఎస్పెషల్లీ సమ్మర్ కానీ మనకు బాగా వేడిగా ఉన్నప్పుడైతే ఖాదీస్ కానీ ప్యూర్ జరీ కోటాస్ కానీ చాలా బాగుంటుంది అనమాట. సో ఇది వచ్చేసి ఈరోజు ఖాదీ శారీ. శారీ మొత్తం ఇలా ఉంది. అండ్ దీనికి పళ్ళు వచ్చేసి చాలా సింపుల్గా చాలా చిన్నగా ఇచ్చిండ్రు అనమాట. ఇది ఏమంటారు, ఒక చిన్న పావు మీటర్ ఇచ్చిండ్రు ఓల్డ్ స్టైల్లో. ఇంతకుముందుకు మన అమ్మమ్మ వాళ్ళు, అమ్మ వాళ్ళ పాత పట్టు శారీస్ ఇలాగే వచ్చాయి. నేను మా పెద్దమ్మ శారీ చూసాను అనమాట. తనది పీతాంబరి శారీకి ఇంతే ఇంత బార్డరు చాలా బాగుండేది. సో ఇలా వచ్చింది ఈ శారీ అయితే. దీనికి బ్లౌజ్ వచ్చేసి రన్నింగే వచ్చిందనమాట ఈ శారీకి. బట్ నేనేం చేశానంటే కొంచెం కాంట్రాస్ట్లో తీసుకున్నాను. నేను ఈ శారీకి బ్లౌజ్ మ్యాచ్ చేసినప్పుడు కాంట్రాస్ట్ చాలా ట్రెండ్లో ఉన్నాయి. ఇప్పుడు వచ్చేసి ఈ సెల్ఫే బాగా ట్రెండ్లో ఉందన్నమాట. సో ఈ కలర్ తీసుకున్నాను గ్రీన్కి, ఈ గ్రీన్ కలర్ తీసుకున్నాను అనమాట. గ్రీన్ కలర్ తీసుకొని ఇలా ఫ్లవర్స్ అయితే వేయించాను. సో ఎలా ఉంది అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. శారీ అండ్ బ్లౌజ్ వచ్చేసి ఫుల్ ఆల్ ఓవర్ వస్తుంది. దీంట్లో వచ్చేసి ఓన్లీ లాంగ్ అండ్ షార్ట్ మాత్రమే ఉందన్నమాట.
సో ఫుల్ ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. అసలు అంటే మీకు చూస్తే ఎలా అనిపిస్తుందో కానీ మనం ఈ బ్లౌజ్ వేసుకుంటే మటుకు ఇది స్టిచ్ చేసిన బ్లౌజ్ అనేసి అన్నారు. ఇది ఇలాగే వచ్చిందేమో క్లాత్లో అనేసి అనుకుంటారనమాట. సో లాస్ట్ వీడియోలో కూడా ఒకరిద్దరికి లాంగ్ అండ్ షార్ట్ అర్థం కాలేదంట. సో అందుకోసం అనేసి మళ్ళీ లాంగ్ అండ్ షార్ట్ they ఒక డిఫరెంట్ డిజైన్ అనమాట. చాలా వెరైటీ వెరైటీ డిజైన్స్ అయితే మేము ముందుకు తీసుకురావడానికి ట్రై చేస్తాను. ఈరోజు వచ్చేసి ఇది ఎలా కుట్టాలి అనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి హాఫ్ మూన్ టైప్ డిజైన్ అనమాట. అండ్ లీవ్స్ వచ్చేసి డబల్ షేడ్ దారంతో కుట్టాను. ఇలా వస్తుంది లీవ్. ఈరోజు ఇది ఒకటి లీవ్ కూడా హాఫ్ ఆఫ్ మధ్యలో ఇలా కట్ ఎలా వస్తుంది అనేది చూపిస్తాను. సో మనకు డిజైన్లో ఇది ఉండదన్నమాట. నేను మీకు డిఫరెన్స్ చూపించడం కోసం అనేసి ఇది ఇలా డ్రా చేశాను. ఇప్పుడు వచ్చేసి ఇది ఎలా కుట్టాలి అనేది చూపిస్తాను. అండ్ మర్చిపోయాను ఇంతకు ముందుకు, ఇది వచ్చేసి డబల్ షేడ్ దారం పెట్టాను. నేను లాస్ట్ టైం మీకు చూపించాను కదా, యాంకర్ థ్రెడ్లోనే డబల్ షేడ్ అనమాట. ఇట్లాంటి లీవ్స్ వచ్చినప్పుడు దీనికి మొత్తం యాంకర్ థ్రెడ్సే యూజ్ చేశాను. మనకు సిల్క్లో కూడా ఇలా డబల్ షేడ్ దారాలు అనేది ఉంటుందన్నమాట. అండ్ దీంట్లో కూడా డబల్ షేడ్ ఉంటుంది, బట్ శారీకి మ్యాచ్ అనేసి ఈ కలర్ పెట్టాను. లీవ్స్ దీంట్లోనే కలిసిపోవాలి, మనకు బ్లౌజ్ ఎబ్బెట్టుగా కనిపించకుండా కొంచెం డీసెంట్ లుక్ రావాలి అనుకుంటే కొంచెం 2 కలర్ షేడ్ పెడితే చాలా బాగా అనిపిస్తుంది అనేసి ఈ కలర్ పెట్టాను. నచ్చిందా లేదా అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో ఇప్పుడు వచ్చేసి ఇది లీవ్ అండ్ ఇది ఎలా కుట్టాలి అనేది చూపిస్తాను. సో మామూలుగా కాటన్ థ్రెడ్ 2 వరుసల దారం అయితే తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనము ఇది అనేది ఎలా కుట్టాలి అనేది చూపిస్తాను. ఇలా మధ్యలో నుంచి తీసుకోవాలి. అప్పుడైతే మనకు ఈ షేప్ అనేది బాగా వస్తుందన్నమాట. సో నేనైతే ఈ మెథడ్లో కుడతాను. మీకు ఇంకేమైనా మెథడ్ ఉంటే కూడా నాకు కమెంట్ చేయండి. ఇలా తీసుకోవాలి, అటు ఒకసారి ఇటు ఒకసారి. మనం ఎప్పుడు కుట్టేటప్పుడు ఎప్పుడు కూడా దారం అనేది మనకు ఇటు కింది సైడ్ తీసుకున్నప్పుడు లెఫ్ట్ సైడ్లో ఉంటుంది, అండ్ మనకు ఇటు కిందికి తీసుకునేటప్పుడు రైట్ సైడ్లో ఉంటుంది. నేను కుడుతూ ఉంటాను, అబ్జర్వ్ చేయండి.
ఇటు ఇటు అయిపోయింది కదా. ఇప్పుడు ఇటు కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ వచ్చేసి ఇటు సైడ్ తీసుకోవాలి. మనం ఎంత దగ్గర కుట్టుకుంటే అంత నీట్గా వస్తుంది అనమాట లాంగ్ అండ్ షార్ట్ వచ్చేసి. సో మీకు డిఫరెన్స్ చూపించడం కోసమే నేను ఇక్కడ కొద్దిగా దూరం దూరం కుడుతున్నా అనమాట. ఎందుకంటే మనకు కొంచెం డిఫరెన్స్ తెలుస్తుంది. సో అందుకోసం అనేసి చూపిస్తున్నాను. మనము వర్క్ అనేది మనం ఎంత నీట్గా చేస్తే అంత బాగా కనిపిస్తుంది అనమాట. మీరు చూసినట్టయితే ఇది ఎంత దగ్గర దగ్గర వచ్చింది కదా. సో ఇక్కడ చూడండి కొంచెం గ్యాప్ గ్యాప్ వచ్చింది. ఏది కూడా వర్క్ అనేది కదలదు, బట్ మనము కొంచెము దూరం తీసుకున్నామంటే ఇంకా ఇలా గ్యాప్ లాగా వస్తుందన్నమాట. సో దీనికి దీనికి డిఫరెన్స్ చూడండి. ఇప్పుడు వచ్చేసి ఇది చూపిస్తాను. సో దీనికి వచ్చేసి నేనైతే బ్లౌజ్కి ఏ థ్రెడ్ వాడానో అదే చూపిస్తున్నాను. ఎందుకంటే ఇది 2 షేడ్స్లో మీకు డిఫరెన్స్ తెలవడం కోసం అనమాట. ఇక్కడ నుంచి తీసుకుంటున్నాను. ఈ లైన్ అనేది నేను మీకోసం డ్రా చేశాను, బట్ మనకు లైన్ అనేది అవసరం లేదనమాట. ఈ మధ్యలో నుంచి తీసుకోవాలి. మనకు లీఫ్ అనేది ఇట్లా డిఫరెంట్ స్టైల్లో రావాలి అనుకుంటే మటుకు మధ్యలో నుంచి తీసుకొని ఎటు సైడుది అటు సైడు కుట్టేసేయాలన్నమాట. జనరల్గా చిన్న లీవ్స్ వచ్చినప్పుడు ఈ మామూలుగా కుట్టేసేస్తాం కదా. సో దీనికి మటుకు ఎటు సైడ్ది అటు సైడ్ కుట్టేసేయాలి. సో ఇటు సైడ్ మొత్తం కంప్లీట్ చేసేయాలి. మనము ఇంతకు ముందుకు చెప్పుకున్నట్టే ఇది కూడా ఎంత దగ్గర దగ్గర కుట్టుకుంటే అంత నీట్గా వస్తుందన్నమాట. 2 వరుసల దారం తీసుకున్నాను.
సో ఇంతే అండి, ఇటు సైడ్ కంప్లీట్ అయిపోయింది కదా. నెక్స్ట్ వచ్చేసి ఇటు సైడ్ తీసుకోవాలి. సేమ్ అక్కడ ఎలా కుట్టామో అలాగే ఫిల్ చేసుకుంటూ రావాలి అన్నమాట. దారం ఎప్పుడు కూడా మనకు కుట్టేటప్పుడు ఇటు లెఫ్ట్ సైడే ఉండాలి. ఎటు సైడ్ కుడితే అటు సైడ్ ఉండాలి అన్నమాట. సో మీకు కన్వీనియంట్ ప్రకారం పెట్టుకోండి. ఇది కూడా ఆకు అనేది మనకు ఈ మధ్యలో అనేది ముడిలాగా వస్తుంది కాబట్టి అసలు లేవనే లేవదన్నమాట. సో ఇదనమాట మన లీఫ్ అనమాట. సో చూసారా డిఫరెన్స్, ఇక్కడ మధ్యలో అనేది మనకు ఆకు ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ లీఫ్ అనేది ఇలా వస్తుంది. సో ఇది ఈరోజటి వర్క్.
సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఎలా అనిపించింది అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరి ఒక మంచి వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you so much.